అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు ముఖ్యంగా మన పుంగనూరు పట్టణంలో కొందరు మైనార్టీ నాయకులు, అందులో భాగంగా ఎంఎస్ సలీం అలియాస్ ఫిరౌన్, అతను నిన్నటి రోజు లోక్సభలో మైనారిటీలకి అన్యాయం జరిగింది, వక్ఫ్ బోర్డు బిల్లు మరియు వక్ఫ్ బిల్లుని టీడీపీ గవర్నమెంట్ మరియు ఎన్డీఏ గవర్నమెంట్ మైనార్టీలకి అన్యాయం చేసిందని ఏమో నోరు కొట్టుకుంటా ఉన్నాడు ఎంఎస్ సలీం అలియాస్ ఫిరౌన్ గారు. నేను సూటిగా అడుగుతున్నాను, నువ్వు రాజకీయాలు చేయాలి అంటే అంజుమన్ కమిటీ పక్కన పెట్టేసి, అంజుమన్ కమిటీని రాజీనామా చేసేసి, రాజకీయాలకి లో ఎదగాలి అంటే రాజకీయంను వదిలేసి అంజుమన్ కమిటీలో ఉండు. లేదంటే అంజుమన్ కమిటీలో ఉండి రాజకీయం జరగాల, మైనార్టీలకి వెనకాల పడుకొని వేడుకోవాలా అంటే నీకు సూటిగా నేను హెచ్చరిస్తున్నాను. ఎంఎస్ సలీం గారు, మీరు చేస్తా ఉండేది మీ స్వలాభాల కోసం, మీ సొంత రాజకీయాల కోసం మైనార్టీలకి చుచ్చు పెడుతున్నారు. గతంలో కూడా పుంగనూరు శాంతి విధంగా ఉండే రోజులు పార్టీలని, మతాలని రెచ్చగొట్టే కార్యక్రమంలో మీరు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీకు ఏమన్నా సిగ్గు చోటు ఉంటే, మీ వైఎస్ఆర్సీపీ పార్టీల నాయకులు మీకు ఏమన్నా వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ బోర్డు బిల్ గురించి తెలియదు అంటే సూటిగా మీ మంచి లాయర్ని పెట్టుకొని మీరు డిబేట్లు కూర్చొని వివరాలు తెలుసుకొని మాట్లాడండి. లేనిపోని మాటలు అంతా మీరు ప్రజలకి ముందర వచ్చి నేను టోపీ వేసుకున్నాను, నేను గడ్డం వదులుకున్నాను, నేను అంజుమన్ అధ్యక్షుడు, నేను చెప్పింది శాశ్వతం, నేను చేసింది చట్టం అని యాక్షన్లు చేస్తే మీకు మంచిగా ఉండదు. త్వరలో బుద్ధి చెప్తారు ప్రజలు. మైనార్టీ సోదరులు ఎవరు టోపీ వేసుకుని లేదు, ఎవరు కళ్ళు మూసుకుని లేరు. అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ అర్థం చేసుకున్న ప్రజలే. హెచ్చరిస్తున్నాను ఎంఎస్ సలీం గారు, కొంచెం నోరు జాగ్రత్తగా పెట్టుకొని మీడియా ముందర ఏం మాట్లాడాలా, ఏం చెయ్యాలా అని కొంచెము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. లేకుంటే రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాను. ఇట్లు.